క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామమున షాలేం ప్రార్థనా మందిరం తరపున మీకు అందరికీ ప్రేమ వందనములు, శుభములు. క్రీస్తునందున ప్రియులారా, మరి ఈ దినం మాత్రమే మిగిలి ఉన్నది నూతన సంవత్సరంలోనికి ప్రవేశించడానికి. మరి రాత్రికాల సమయంలో అనేక జనులు దేవుని నామాన్ని ఘనపరచడానికి, కీర్తించడానికి, ఘనపరచడానికి, కొనియాడటానికి వారు తమ జీవితంలో జరిగించినటువంటి దేవుడు జరిగించిన ఆశ్చర్యకార్యమైన అద్భుత కార్యములను తలపోసుకోవడానికి, జ్ఞాపకం చేసుకుని దేవుని నామాన్ని స్తుతించడానికి అనేక మంది రాత్రి సమయంలో దేవుని సన్నిధానంలో కూడుకొని ప్రార్థనలు చేస్తారు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు ప్రియులారా. మరి ఆ యొక్క శుభ తరుణాన్ని అందరూ కూడా అనుభవించాలని మనం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాము. కీర్తనల గ్రంథం 40వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు, వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి. క్రీస్తునందున ప్రియులారా, మరి కీర్తనాకారుడు దావీదు ఈ విధంగా రాస్తున్నారు. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారంగా ఉన్నాయి, వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నాయంటున్నాడు ప్రియులారా. కాబట్టి ఎంతో కృతజ్ఞతా భావంతో ఈ యొక్క మాటలు పలుకుతున్నట్లుగా మనము గమనిస్తున్నాం ప్రియులారా. ఆ విధంగా దావీదు వలె మనం కూడా కృతజ్ఞతా భావంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుడు మన ఎడల జరిగించినటువంటి ఆశ్చర్యకార్యాలు ఎన్నో ప్రియులారా. ఎన్ని ఆశ్చర్యకార్యాలు దేవుడు చేశాడు, ఎన్ని అద్భుత కార్యాలు, ఎన్ని స్వస్థత కార్యాలు, ఎన్ని మహత్కార్యాలు, ఎన్ని సూచక్రియలు దేవుడు మన పట్ల జరిగించాడు ప్రియులారా. అవి అన్నీ కూడా మరి లెక్కించుదామంటే అవి లెక్కకు మించి ఉన్నాయి ప్రియులారా. కాబట్టి మా ఎడల దేవుని యొక్క తలంపులు, మన ఎడల అందరి ఎడల దేవుని యొక్క తలంపులు బహు విస్తారమైనటువంటివి, మన తలంపుల వంటివి కాదు ప్రియులారా. దేవుని తలంపులు మన పట్ల మనం కలిగి ఉన్న ఉద్దేశములు మనం కలిగి ఉంటాం, కానీ దేవుడు మన పట్ల గొప్ప ఉద్దేశాలను కలిగి ఉంటాడు. కాబట్టి మనం చిన్న చిన్న తలంపులను తలంచుకోకుండా దేవుని కొరకు గొప్ప కార్యములను చేయాలనే ఉద్దేశంతో మనము ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడవలసినటువంటి వారంగా ఉంటున్నాం. కాబట్టి ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు సహాయం చేస్తాడు ప్రియులారా.
ఆ ప్రకారంగా చేయటానికి సాయం చేస్తూ మరి నూతన సంవత్సరంలోనికి మనకు అడుగుపెట్టడానికి దేవుడు తన యొక్క ఉచిత మహాకృపను చూపించబోతున్నారు. గొప్ప కార్యాలు, ఆశ్చర్య అద్భుత కార్యాలు నూతన సంవత్సరంలో కూడా జరిగించబోతున్నారు. ఆయన తలంపులు మన పట్ల బహువిస్తారమై ఉండగా అవన్నీ కూడా నెరవేర్చబోతున్నారు. కాబట్టి వాటన్నిటిని కూడా మనం తలపోయచ్చు దేవుని నామాన్ని స్తుతించే బద్ధులమై ఉంటున్నాం. ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు సహాయం చేయను గాక. ప్రార్థన చేద్దాం ప్రియులారా. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం. మీరు మా ఎడల కలిగి ఉన్నటువంటి ఉద్దేశాలు, ఆశ్చర్యకార్యాలు, జరిగించినటువంటి క్రియలు ఎన్నో గొప్పవి ప్రభా. తండ్రి, వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నా, అవి లెక్కకు మించి ఉన్నాయి ప్రభా. స్తోత్రాలు వందనాలు ప్రభా. అయినా వాటన్నిటిని చెప్పలేం ప్రభా, అంత గొప్ప కార్యాలు జరిగించారు, జరిగించారు, జరిగించారు ప్రభా. స్తోత్రాలు వందనాలు ప్రభా. మీ యొక్క అయినా ఉత్తమమైనటువంటి గుణములను రుచి చూచి ఎరిగితిని అని నేను మరి పలుకుతున్నాడు దావీదు ప్రభా. తండ్రి, ఆ విధంగా మేము నైనా మీ యొక్క ఉత్తమమైనటువంటి లక్షణాలను రుచి చూచినటువంటి వారమై అనేకులకు మీ యొక్క తండ్రి నైనా మరి ప్రేమ నైనా వివరించుటకు సహాయం దయచేదునని ప్రార్థిస్తుంటున్నాం. మీ ప్రేమను నైనా చాటి చెప్పేవారిని మమ్మల్ని తయారు చేయండి. ఇంకా చేయండి, ఇంకా చేయండి నైనా, కనికరం చూపించండి నైనా. మరి మా శాయశక్తుల మీ యొక్క పనిని చేయటానికి సాయం దయచేయండి, కృషి చేయటానికి సాయం దయచేయండి. పట్టుదలతో, ప్రార్థనతో, విజ్ఞాపనలతోనైనా మీ యొక్క సన్నిధానంలోనికి అడుగుపెట్టి మా యొక్క నడకను దిద్దుకోవడానికి సాయం దయచేయండి. కనికరం చూపించి కార్యం జరిగించండి. దినములు జరుగుతున్నాయి, సంవత్సరాలు జరిగిపోతున్నాయి తండ్రి. మరి మా యొక్క కార్యములు నూతనపరచండి తండ్రి. గొప్ప కార్యాలు చూచినట్లుగా మా మనోనేత్రాలు తెరవండి తండ్రి. సహాయం దయచేయండి తండ్రి. కృపాక్షేమములు వెంట రానియండి తండ్రి. మీరే ఆధారం తండ్రి, మీరే రక్షణకర్త. మా గిన్నె నిండి పొర్లే అనుభవంలోనికి నడిపించండి. మా శత్రువుల ఎదుట నీవు మాకు భోజనం సిద్ధపరిచే దేవుడు అయినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. మీ కృపలో మమ్మల్ని బలపరిచే దేవుడు అయినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నా నామ నిమిత్తమే జనులు మిమ్మల్ని నిందించి, హింసించి, మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు, మీరు సంతోషించి ఆనందించుడు, మీ పరలోకమందు మీ ఫలం అధికమగునని చెప్పినావు ప్రభా. స్తోత్రాలు వందనాలు ప్రభా. సహాయం దయచేసి నైనా క్రీస్తు యేసునకు కలిగి ఉన్నటువంటి ఈ మనస్సు మేము కూడా కలిగి ఉండుటకు సహాయం దయచేయండి. మాలో ఉన్నటువంటి లోటుపాట్లన్నింటినీ క్షమించండి, రక్తంలో కడగండి, శుద్ధీకరించండి. నూతన కార్యాలు చేయడానికి మమ్మల్ని సిద్ధపరచండి. మీ యొక్క రక్తంలో కడిగి శుద్ధీకరించి పరిశుద్ధపరిచి నీతిమంతులుగా యథార్థవంతులుగా చేసి మీ కొరకు వాడుకుందురని, మీ రాజ్యాన్ని కట్టే వ్యక్తులుగా మార్చుదురని ఏసునామమున వేడుచున్నాం తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Wish you a happy, happy, prosperous, abundant new year to all of you and your family members. God bless you all abundantly. Thank you very much.